హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. ఇవాల్టి మన వీడియో వచ్చేసి సమ్మర్లో ఏదైనా కూల్గా తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసుకునే ఈ bread డిజర్ట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా బాగా ఇష్టపడతారండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 3 కప్పుల వరకు పాలను తీసుకొని మరిగించుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో పాలని మరిగించుకోవాలండి. పాలు మరిగేలోగా మరొక పక్కన బౌల్లో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్, కస్టర్డ్ పౌడర్లో 1 కప్ పాలను పోసి మిక్స్ చేసుకోండి. ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పచ్చి పాలనే తీసుకున్నాను. ఈ విధంగా కస్టర్డ్ మిల్క్ని రెడీ చేసుకొని పక్కనుంచండి. పాలు కొంచెం మరిగిన తర్వాత ఇందులోకి 1 కప్ షుగర్ని యాడ్ చేసి మరొక 5 నిమిషాలు పాలని మరిగించుకోండి. పాల మీద అట్ట అనేది ఫామ్ అవ్వకుండా కలుపుతూనే పాలని మరిగించుకోవాలండి. అట్ట అనేది ఫామ్ అయితే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు ఈ పాలల్లోకి మనం ముందుగా కలిపెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని మరొకసారి కలుపుకొని పాలల్లోకి యాడ్ చేసుకోండి. కస్టర్డ్ మిల్క్ని యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మరిగించుకొని కన్సిస్టెన్సీ అనేది ఇలా తిక్కుగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఈ కస్టర్డ్ మిల్క్ని చల్లారనివ్వండి. ఇక్కడ నేను bread desert కోసం 5 bread స్లైసెస్ని తీసుకుంటున్నానండి. బ్రెడ్కి 4 వైపులా ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ అనేది తీసేసేయాలండి. ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఏదైనా కేక్ మౌల్డ్లో కానీ గాజు బౌల్లో కానీ మనం తీసుకున్న బ్రెడ్ని ప్లేస్ చేసుకోవాలండి. ఇలా bread మొత్తంగా అయినా తీసుకోవచ్చు, లేదంటే కట్ చేసి పీసెస్ లాగైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వేడి చేసి చల్లార్చిన పాలని స్పూన్తో ఇలా bread పైన లైట్గా అప్లై చేసుకోండి. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని bread పైన వేసుకోవాలండి. ఇలా ఈవెన్గా bread అనేది కనిపించకుండా ఫిల్ చేసుకోవాలి. ఇక్కడ కస్టర్డ్ మిల్క్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడైనా ఈ ప్రాసెస్ మనం చేసుకోవచ్చండి. ఈ కస్టర్డ్ మిల్క్ పైన నీట్గా వాష్ చేసి సన్నగా కట్ చేసుకున్న గ్రేప్స్, ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న యాపిల్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న మామిడి పండు ముక్కలు. ఇక్కడ మామిడి పండుని పొట్టు తీసి తీసుకోవాలండి. యాపిల్ అయితే పొట్టు తీయాల్సిన అవసరం అనేది లేదు. ఈ ప్రాసెస్ తర్వాత మళ్ళీ మనం ఫస్ట్ ఎలా అయితే చేసామో ఫస్ట్ bread, ఆ తర్వాత పాలు, ఆ తర్వాత కస్టర్డ్ మిల్క్, తర్వాత ఫ్రూట్స్ని వేసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న bread, కస్టర్డ్ మిల్క్, ఫ్రూట్స్ని బట్టి ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చేసుకోవచ్చండి.
ఈ డిజర్ట్లో మీకు నచ్చిన మీ దగ్గర ఉన్న ఫ్రూట్స్ని ఏవైనా వేసుకోవచ్చండి. లాస్ట్గా నేను బ్లాక్ కిస్మిస్లు సన్నగా చాప్ చేసుకున్న బాదంతో గార్నిష్ చేసుకున్నామంటే bread desert అనేది కంప్లీట్ అయిపోయినట్టేనండి. ఇలా చేసుకొని 2 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎమ్మీ ఎమ్మీ అయిన bread desert అనేది రెడీ. ఎంతో టేస్టీ అయిన ఈ bread డిజర్ట్ని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.